Hi to all, welcome back to our channel. అందరికీ ముందుగా విశ్వావసు తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
Hello Gayatri, how are you?
Hi, I'm fine. How are you?
I'm not fine.
Why?
నన్ను ఉగాది శుభాకాంక్షలు నాతో అడగలేదు కదా, మీ మీ వ్యూవర్స్కి నాతో చెప్పమని చెప్పనివ్వలేదు కదా.
<laughs> ఇప్పుడు చెప్పండి అయితే, అడిగాం కదా మరి.
నువ్వు చెప్పావు కదా, సరిపోదులే. నా భార్య చెప్తే నేను చెప్పినట్టే. ఓకే సరే, కానీ ఈరోజు ఏంటి ఎర్లీ ఎర్లీగా లేసావు ఎందుకని?
ఫెస్టివల్ కదా, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, పూజ గది క్లీన్ చేయాలి, అందుకే ఎర్లీగా లేచేసాను. మరి మీరెందుకు ఫెస్టివల్ అయినా ఎర్లీగా లేవలేదు?
రోజు No comments. రోజు అలాగే ఎర్లీగా లేకచ్చు కదా మరి.
ఆ రోజు ఎర్లీగా అయితే అవసరం ఉండదు, ఎందుకంటే ఓన్లీ మీకు ఆఫీస్కి బాక్స్ పెట్టడం, టిఫిన్ ప్రిపేర్ కాబట్టి అంత అనిపించదు. మార్నింగ్ పూజ మీరే చేసేస్తారు కదా డైలీ, సో నాకు అంత టైం అవసరం లేదు.
పండగ అంటే మీకు పండగే కదా.
పండగ అంటే పండగే, చాలా హ్యాపీనెస్ వస్తుంది ఏంటో పండగ అంటే.
నాకు తెలుసులే, రోజు మురికి ఆ, విధానంగా ఉంటారు, ఏ రోజు మెరిసిపోతుంటారు, అదే కదా.
<laughs> అదేం కాదు, డైలీ కూడా మెరిసిపోతూ ఉంటాము, కానీ మీకు కనిపించం అంతే.
ఓ my God, గారెలు బాగా ఇంప్రూవ్ అయినట్టున్నావు ఈ మధ్య చేయడంలో.
<laughs> ఫస్ట్ మన గారెల స్టోరీ తెలిస్తే ఎవరైనా నవ్వేస్తారు, లోపలంతా పిండి పిండే ఉండిపోయింది. ఇప్పుడు మాత్రం చాలా ఇంప్రూవ్ అయిపోయాం, బాగా వచ్చాయి గారెలు ఈసారి కూడా.
మ్హూ. అది నువ్వు చెప్పకూడదు, తిన్నవాళ్ళు చెప్పాలి.
మీరు తిన్నారు కదా, మరి ఎలా ఉన్నాయో చెప్పచ్చు కదా.
No comments.
Why?
No comments. Last ఇయర్కి ఈ ఇయర్కి ఏంటి డిఫరెన్స్ నీకు ఉగాదిలో?
లాస్ట్ ఇయర్ అయితే రెంట్ హౌసెస్ అలా, ఇప్పుడైతే నా ఓన్ హౌస్. మా ఓన్ హౌస్లో నేను చేసిన first Ugadi and my first festival in new house. నాకు చాలా బాగా అనిపించింది. ఈరోజు కూడా మా హస్బెండ్ నాకు సడన్ సర్ప్రైజ్.
ఓ my God, అసలు ఉగాది ఎందుకు జరుపుకుంటాం మనం తెలుగు వాళ్ళు?
ఉగాది పచ్చడి సేవించే ముందు అందరూ ఈ శ్లోకాన్ని చదవాలి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వరిష్ట వినాశాయ నింబక దశ భక్షణం. అందరూ ఈ శ్లోకాన్ని చెప్పిన తరువాతనే ప్రసాదాన్ని తీసుకోవాలి.
ఉగాది పండుగను ఎందుకు జరుపుకుంటారు? అసలు దాని నేపథ్యం ఏంటో తెలుసా? ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. పురాణాల ప్రకారం బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన రోజుగా, రాముడు రావణుణ్ణి ఓడించి సీతా లక్ష్మణులతో అయోధ్యకు తిరిగొచ్చిన రోజుగా ఉగాదిని జరుపుకుంటారు. సోమకాసురుడు అనే రాక్షసుడు వేదాలను దొంగలించి వాటిని ఒక చాపలో చుట్టి సముద్రపు లోతుల్లో దాచిపెట్టగా, విష్ణువు తన మొదటి అవతారమైన మత్స్యావతారంలో వేదాలను తీసుకొచ్చి బ్రహ్మకు ఇచ్చిన రోజుగా కూడా ఇదే అని చెప్తూ ఉంటారు.
ఈరోజు చాలా వెరైటీలు చేసావు కదా, రోజు అలా అడగకుండా మంచి వెరైటీలు చేయొచ్చు కదా. ప్రతిరోజు నన్ను అడుగుతావు, నేను ఏదో పనిలో ఉండి చెప్తాను, నువ్వు అప్పుడు మళ్ళీ అలుగుతావు.
రోజు
ఆ వంట రూమ్లోకి వెళ్ళిన తర్వాత తాలింపు మాడిపోద్ది.
అయ్యో!
అవసరమా నాకు ఈ ప్రాబ్లం?
అసలు ఏ రోజైనా మాడిందా? మీరు మరీ అసలా మాడకపోయినా అందరూ వ్యూవర్స్ చూసారనుకోండి, నిజంగా ఈ అమ్మాయి రోజు మార్చి పెట్టుతుందేమో మా ఆయనకి అనుకుంటారు. పండగ అన్నప్పుడు రకరకాల వంటలు చేసుకుంటాం, తింటాం. కానీ ఆ ప్రతిరోజు చేస్తే అన్ని తినలేము. ఇక నెక్స్ట్ టైం చేస్తే బోర్ కొట్టేస్తారు, ఛీ డైలీ ఇవే తింటాం ఏం తింటాం అని తినబుద్ధి కాదు. అందుకని పండగ రోజే నేను చాలా వెరైటీలు చేస్తాను.
చూద్దాం ఎప్పటి నుంచైనా మ్యూజిక్ మారిద్దామో.
<laughs>
నీ కష్టాలు చెప్పు, గారెలు చేసే విధానంలో, చేసే ప్రాసెస్లో.
గారెలు కష్టం అంటే నాకు మిక్సీకి వేయడం ఓ పెద్ద కష్టం. ఆ పప్పు నానబెట్టి మిక్సీ వేయడం అసలు నాకు నచ్చనే నచ్చట్లేదు. కానీ తప్పక వేయాల్సి వస్తుంది, మిక్సీకి వేసే చేసుకుంటున్నా. అదే నాకు మెయిన్ కష్టం గారెలకి. మిగిలిన ప్రాసెస్ అంతా ఈజీ.
మరి టిప్స్ ఇవ్వచ్చు కదా మీ వ్యూవర్స్కి గారెలు చేసే విధానం గురించి.
ఇద్దాం ఇద్దాం నెక్స్ట్ టైం, నెక్స్ట్ ఒక వీడియో చేసి పెడదాం గారెల వీడియో మన వ్యూయర్స్కి.
జస్ట్ ఇప్పుడు ఒక words one two three four points చెప్పొచ్చు కదా.
వద్దొద్దు, అప్పుడు ఇప్పుడే చెప్పేసి వాళ్ళు అప్పుడు ఆ వీడియో చూడరు, అందుకని ఇప్పుడు చెప్పట్లేదు.
ఓ my God, ఎందుకు ఎప్పుడు ఏదో ఒక వంటలో తాలింపు వేసేటప్పుడు కంపల్సరీ మాడుస్తాను?
వామ్మో, అసలు ఇంతవరకు ఎప్పుడైనా జరిగిందా మాడడం? మీరు మరీ అండి ఏదో అడగాలంటే సిల్లీ సిల్లీ క్వశ్చన్స్ వేయకండి, మరి మాడిపోతానే అండ అంత వాడిస్తే.
నాకేం తెలుసు, మీ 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 ఛానల్లో ఎవరో ఇచ్చారు నాకు క్వశ్చన్ లిస్ట్, అందుకే అవి అడుగుతున్నా. నేను అడిగేది ఏంటి, నువ్వే మారుస్తావు కాబట్టి వాళ్ళు నీ గురించి తెలుసు కాబట్టి వాళ్ళు ఎవరో ఇచ్చింటారు క్వశ్చన్స్.
అవ్వా అసలు వాళ్ళెవరు అసలు ఎప్పుడైనా నేను చేసానా?
నాకు ఆ క్వశ్చన్ మాత్రం చాలా హ్యాపీగా ఉంది.
<laughs> అంత లేదులే, అసలు ఏ రోజు మాడలేదు. మీరేదో ఇప్పుడు జోక్ చేయడానికి కావాలని అడుగుతున్నారు.
మరి మీ ఫ్రెండ్స్తో డిస్కషన్ అయిపోయిందా పండగకి డెకరేషను? అసలు ఏం కొన్నావే, అసలు ఏ ఏ స్టోన్స్ కొన్నావే, ఒకసారి ఏం గ్లాసులు కొన్నావే, అవి కొన్నావు ఇవి కొన్నావు, ఇదే పని కదా.
<laughs>
కొనే ప్రాసెస్లో మేము ఎండిపోతున్నాం ఇక్కడ.
అట్లేం లేదు, అసలు నిన్నేమని కొన్నిచ్చమని ఇసుకిస్తున్నట్టు.
సరేలే, ముందు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్ తేవారని చెప్పు.
మా ఫ్రెండ్స్తో నా బాగానే ఎంజాయ్ చేసాము. కాల్స్ చేస్తుంటారు, మాట్లాడుతుంటాము. వాళ్ళకి ఏమైనా తెలియని అడిగితే చెప్తా, తెలియని వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు చెప్తుంటారు. అట్లా ఎట్లా సాగనంపకుండా వస్తున్నాం. ఫ్రెండ్స్ని వదిలేయలేం కదా, అలా ముందు తీసుకొస్తా ఉన్న ఫ్రెండ్స్ని కూడా.
అదే ముందుకు తెచ్చే ప్రాసెస్లో ఆస్ట్రేలియా నుంచి కూడా ఒక అమ్మాయిని తీసుకొచ్చావు. పాపం ఆ అమ్మాయి తిరిగి తిరిగి అలసిపోతే మళ్ళీ అమ్మాయిని ఇక్కడ జర్నీ చేయించావు.
ఎంతైనా ఆ క్లోజ్నెస్ వేరు కాబట్టి తను రావాలి, వచ్చింది అంతే.
వస్తారు. నువ్వు ఎప్పుడు పోతున్నావు ఇంతకీ ఆస్ట్రేలియా?
<laughs> నెక్స్ట్ ఇయర్ వెళ్తున్నా ఆస్ట్రేలియాకి, మిమ్మల్ని తీసుకొని వెళ్తా. మన మీ మన ఇద్దరితో పాటు మన అబ్బాయిని కూడా తీసుకెళ్తా. <laughs>
ఓకే చూద్దాం. చిన్ను పూజ ఎలా చేస్తున్నాడు ఈ మధ్య?
ఓ ఈ మధ్య వాడు ఫస్ట్లో ఒక వీడియో చేశా కదండి, ఈ రోజు కూడా అంతే మార్నింగ్ లేవడంతోనే డైరెక్ట్గా దేవుడి గుట్లోకి వెళ్ళి దండం పెట్టుకుంటుండు. ఈ మధ్య పూజలు చేస్తున్నాడు, కడ్డీలు తిప్పుతున్నాడు. ఏదోలే వాడికి వాడి తెగ ఇష్టంగా చేస్తున్నాడు పూజ. మరి ఏ ఎంతైనా తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకి వస్తుంది అంటారు కదా, ఇద్దరిలో ఉన్న దైవభక్తి మా అబ్బాయిలో చూసుకుంటున్నా.
చిన్ను గొడవ ఎక్కువైంది కదా ఈ మధ్య, ఏమన్నా నీకు అనిపించిందా?
గొడవనా? అసలు అబ్బో! తల తింటున్నాడు. అది మరి పిల్లలు గొడవ ఎక్కువ అంటుంటే ఏమో అనుకున్నా. ఇప్పుడు నాకు కూడా ఆ స్టేజ్ వచ్చేసరికి తెలుస్తుంది ఎంత గొడవ చేస్తున్నాడా అని.
వాడిని గొడవ చేస్తున్నాడంటే నేను ఒప్పుకోను. నువ్వు ఎంత నువ్వు చిన్నప్పుడు ఎంతకన్నా ఎక్కువ చేసావంట.
ఆ! అసలు నేను గొడవ చేసేదాన్ని కాదు. నేను చాలా సైలెంట్.
ఒకరోజు మిమ్మల్ని అడిగి ఇట్లాగే వీడియో తీస్తా, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం.
అమ్మ వాళ్ళు అనకూడదండి. అప్పుడు మళ్ళీ నా నిజం చెప్పారు.
మరి అదే చెప్పేది. నీకు వంటలు బాగా వచ్చా?
బాగా అంటే రావు. ఏదో చిన్న చిన్నవి చేస్తున్నా ఇప్పుడే కదా. ఫ్యామిలీ కొన్ని ఇయర్సే అవుతుంది. చిన్నగా చేద్దాం. త్రీ ఇయర్స్‌లో ఏమొస్తాయి చెప్పు ఫ్యామిలీ పెట్టి.
అయితే త్రీ ఇయర్స్లో రాదు కాబట్టి అప్ టు థర్టీ ఇయర్స్ మార్చి వంటలు పెడతావు అనమాట నాకు.
అది నే మార్చే వంటలు అనేవి ఎప్పుడు జరగవు.
ఉమ్.
మీరు మరీ అసలు కావాలని మార్చము. తిరిగి మరి మా మాడబెట్టిన అది ఇది అని చెప్తారు. ఆ ఏం జరగలేదు.
<laughs> నువ్వేంటి ఈ మధ్య రకరకాల బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నావు? ఒకసారి రకరకాల విజిటింగ్ కార్డ్స్ తయారు చేసి పెడుతున్నావు, ఏంటి అసలు వ్యవహారం?
అంటే నాకు చాలా ఇష్టం ఏదైనా బిజినెస్ ఓన్‌గా చేయాలి అని. అందుకనే ఈ మధ్య చిన్నగా స్టార్ట్ చేశాను. మన దగ్గర జ్యువెలరీ ఐటెమ్స్ దొరుకుతాయి.
మ్మ్.
థ్రెడ్ బ్యాంగిల్స్ ఉంటాయి. థ్రెడ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఏదైనా ఇన్విటేషన్ కావాలి అంటే ఆ ఇన్విటేషన్ నేను చేసిస్తాను. మీకు ఎట్లాంటి ఇన్విటేషన్ అయినా వీడియో రూపం ఇన్విటేషన్ అయినా నేను చేసి ఇవ్వగలను. కానీ మీరు కూడా సపోర్ట్ చేయాలి నాకు ఆ పేజెస్ వాటి కోసం.
ఓకే. మీ స్కూల్ డేస్లో ఉగాది రోజు సెలబ్రేట్ చేసుకున్న ఒక మెమరీ ఏదైనా చెప్పు.
మా స్కూల్ డేస్‌లో ఉగాది అంటేనే మా స్కూల్స్ ఆవిర్భవించిన రోజు. కాబట్టి మేము చాలా బాగా చేసుకుంటాం ఉగాది. అంటే మా స్కూల్ నేమ్ మీ అందరికి తెలియదు కదా! శ్రీ సరస్వతి శిశు మందిర్ అనే స్కూల్ అనమాట. అదొక విద్యాపీఠము. ఆ స్కూల్లో ఎప్పుడైనా ఉగాది రోజు ఆవిర్భవించిందని అందరం ఆ రోజే బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. అదే మా స్కూల్లో అయితే ముగ్గులు అసలు ఎంజాయ్ చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం.
మ్మ్.
రంగవల్లీలని, ఏవో డ్యాన్సెస్ అని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి స్కూల్ డేస్‌లో.
నన్ను కూడా తీసుకెళ్ళావు ఒకసారి.
నువ్వెప్పుడొచ్చావు అసలు మా స్కూల్‌కి?
అదండి, హస్బెండ్ని తీసుకెళ్ళిన విషయం కూడా గుర్తుండదు.
వా! అసలు హస్బెండ్ అది వసంత పంచమి.
వసంత పంచమి రోజు ఎక్కడికి వెళ్ళాం మనం?
మన మ్యారేజ్ అయిన తర్వాత మన పిల్లోడి వసంత పంచమికి తీసుకెళ్ళా.
అదే ఎక్కడికి తీసుకెళ్ళాం? శిశుమందిరికే కదా.
యెస్.
అప్పుడు నేను వచ్చాను కదా, మరి అదేగా నేను అడిగింది.
అవును. కానీ మీరు అడిగిన వాటిలో నేను చెప్పిన వాటికి ఎలా సింక్ అవుతుందంటే అప్పట్లో అప్పట్లో తీసుకెళ్ళా అనుకుంటారు. కానీ అప్పట్లో తీసుకెళ్ళలేదు కదా! అసలు అప్పట్లో నువ్వెవరోనే నాకు తెలియదు.
అప్పుడు కూడా చూసుంటాలే ఏదో.
అయ్యా!
<laughs>
<laughs> నేనేం చూడలేదు అసల.
ఉగాది సందర్భంగా ఏదైనా ఒక మంచి పుస్తకం కానీ ఏదైనా మంచిగా చదవాలి, లేదా మంచిగా ఒకటి ఎవ్రీ ఇయర్ ఉగాది రోజు కొత్త సంవత్సరం అంటాం కదా, సో ఏదైనా స్టార్ట్ చేయాలి లేదా ఏదైనా చదవాలి అంటే ఏమన్నా అలాంటి ఆలోచనలు ఏమైనా చేసుకున్నావా?
ఆ! చేసుకున్నాను.
చెప్పవా అయితే సీక్రెటా?
Secret. No.
Okay.
Okay.
పూజలు బాగా చేస్తావు కదా?
<laughs> ఏమో నాకు తెలియదు, అది మీరే చెప్పాలి చూసే వ్యూయర్స్, నువ్వు చెప్తేనే తెలిసేది నాకు.
చేస్తావులే, నాకు కూడా వంకలు పెడతావు నేను చేసే పూజకి.
వామ్మో! <laughs> అయ్యయ్యో, నేను ఎప్పుడు వంకలు పెట్టలేదు.
సరే కానీ ఈ పండక్కి ఉగాది సందర్భంగా ఏంటి నీ న్యూ బిజినెస్ ఏం స్టార్ట్ చేస్తున్నావు?
న్యూ బిజినెస్ అగో videos editing and invitation videos, invitations. మీకు ఎటువంటి ఇన్విటేషన్ అయినా నేను చేయగలను.
Okay, video and just card type both.
Yes,
Okay, so మన వ్యూయర్స్కి ఏమైనా శాంపిల్ ఇక్కడ పెడతావా లేకపోతే ఎట్లా?
శాంపిల్ పెట్టాలంటే అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఓకే, సో ఈరోజు వంట చేసిన ప్రాసెస్లో అన్నీ బాగా వచ్చినాయని నీ ఫీలింగ్, నీ ఆన్సర్ ఏంటి చెప్పు ఫస్ట్. నీకు ఏమనిపిస్తుంది, అన్నీ బాగా వచ్చాయి అనిపిస్తుందా లేదా?
నాకైతే అన్నీ బాగా వచ్చాయి, కానీ అన్నిటికన్నా ఉగాది పచ్చడి మాత్రం చాలా బాగా చేసి అనిపించింది. మీకు మీరు చెప్పండి ఎలా ఉన్నాయి ఈరోజు చేసిన మన వంటలన్నీ?
No comments,
Why
no comments. బాగున్నాయి.
మరి no comments, no comments, no comments.
అంటే చూడాలి కదా, ఆ గ్యాప్లో మీ రియాక్షన్ చూస్తేనే కదా, ఆ రియాక్షన్ కోసమే మేము వెయిటింగ్ అనమాట.
<laughs> అబ్బా,
బాగున్నాయి. ఈసారి గారెలు కూడా మాడిపోకుండా వచ్చింది.
ఎందుకంటే గాలి మాడబెట్టినాను ఒక ఒకసారి ఫస్ట్ ఫెయిల్ అయిపోయాయి, తర్వాత టైమ్స్ అన్ని బాగా.
చింతకాయ చట్నీ బాగా వచ్చింది.
అబ్బో
గారెలు గైడెన్స్ నేను ఇవ్వలేదులే, చింతకాయ చట్నీ నేనే గైడెన్స్ ఇచ్చా,
అంత లేదులే,
పొంగలి నేనే గైడెన్స్ ఇచ్చా.
అది ఒప్పుకున్నా. ఎందుకంటే ఫస్ట్ టైం చేసిన పొంగలి చాలా ఫన్నీగా ఉంటుందండి. అది బియ్యమే ఉడకలేదు.
అది లాస్ట్ ఇయర్ వీడియోలో లాస్ట్ ఇయర్ వీడియోలో ఉంది కదా.
లాస్ట్ ఇయర్ ఉగాది వీడియోలో ఉంటుంది చూడండి కావాలంటే అది.
<laughs> ఓకే, సో ఫైనల్గా వన్స్ మోర్
మన వ్యూయర్స్ అందరికీ విశ్వావసు నామ తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
వచ్చరా ఉగాది శుభాకాంక్షలు.
Thank you for watching.
Thank you.
Please subscribe.